ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మన జీవితంలో మనం కొన్ని విషయాలు చూస్తే భయపడతాం, కొన్ని జంతువులు చూస్తే భయపడతాం, కొన్ని తలుచుకుంటేనే భయపడతాం. వాటిల్లో పాములు. ఈ పాములు ఒక మనిషిని వెంటాడుతున్నాయి అని అంటే అది ఈ జన్మలో ఉండే బంధం కాదు. కొంతమందికి నాగదోషం ఉంటుంది. జాతకరీత్యా నాగదోషం, కుజదోషం సహజ సాధారణంగా అందరికీ ఉంటాయి. కేవలం నాగదోషం ఉంటేనే పాములు వెంటాడతాయి అనేది తప్పు. ఎవరికైనా తరచూ కల్లో పాములు కనిపిస్తున్నాయి అని అంటే ఈ జన్మలో చేసినేటి కాదు, అవి పూర్వజన్మ స్మృతులు అంటారు వాటిని. అయితే కొంతమందికి కల్లో కన్నా కొంతమందికి నిత్య జీవితంలో ఎక్కువగా పాములు కనిపిస్తూ ఉంటాయి. ఈ పాములు అనేది చాలా డేంజర్. అంటే కొంతమంది పూజిస్తారు, కొంతమంది వాటిని ఆరాధిస్తారు, కొంతమంది ఇలవెల్పు కూడా ఉంటారు. వాళ్ళనైతే కొన్ని పాములు ఏమీ చేయవు. కానీ మనకు ఏ సంబంధం లేకపోయినా మనం అనుకోకుండా ఎక్కడికన్నా వెళ్ళినా పాములు కనిపిస్తూ ఉంటాయి. అయితే ఎగ్జాంపుల్, ఎక్కడికన్నా మనం వెళ్ళామనుకోండి, అనుకోకుండా మనకు పాము ఇలా అడ్డంగా వెళ్తూ ఉందనుకోండి, దానివల్ల మనకైతే ఏ ప్రాబ్లం ఉండదు. కొంచెం మనం దూరంగా ఉన్న ఓ పాము ఎదురుగా, అది నాగుపాము కావచ్చు, జరిపోతు కావచ్చు, లేకపోతే చిన్న పసికిరి పాము కావచ్చు, నీళ్ళపాము కావచ్చు, ఏ పామైనా కావచ్చు, పామే. కొన్నిటికి విషాలు ఉంటాయి, కొన్నిటికి విషాలు ఉండవు, ఇంతే తేడా. ఇందులో చాలా డేంజరస్ ఉండే పాములు నాగుపాము, కట్టిడి, పెద్ద పెంచిరి, వీటన్నిటికీ విషం ఎక్కువగా ఉంటుంది. అంటే అవి కాటేస్తే మనిషి బతకడం దైవేక్ష. అయితే అసలు మనకేదన్నా పాములకి మనకేదన్నా సహసంబంధాలు ఏమన్నా ఉన్నాయా అంటే అది ఎలా అంటే, ఒకవేళ మా తాతగారు ఏమైనా పాముని చంపాడు అనుకోండి, నాగుపాముని, అది పిల్లలకి వర్తిస్తుంది.
ఇంకో విషయం కూడా అంటే కొన్ని పాములు పెన వేసుకుంటూ ఉంటాయి, అవి ఆడుకుంటూ ఉంటాయి. వాటిని చూసారనుకోండి అది కూడా పాపమే. అలాగా ఇప్పుడు ఎగ్జాంపుల్, ఒక పాము మనం వెళ్తూ ఉన్నాం, కారులోనో బైక్లోనో నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాం. ఒక పాము ఇలా అడ్డంగా వెళ్ళిందనుకోండి, పామును మనం చూసాం, దాంతో మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఒక పాము మనం వెళ్తూ ఉన్నాం, దూరంగా వెళ్ళే పాము ఇలా నించొని ఇలా మనసాయి పడగెత్తి చూసిందనుకోండి, పడగే కాదు నాగుపాముకు మాత్రమే పడగుంటుంది. ఒకవేళ తలకాయతో మన సాయి కానీ ఇలా చూసిందనుకోండి, ఒకవేళ నాలిక అలా బడి తీసి ఇలా ఆడిచ్చింది అనుకోండి, అంటే అలా వెళుతున్న పాము మన సాయి తలెత్తి చూసిందనుకోండి, దానికి ఒక పెద్ద కారణం ఉంటుంది. ఏ పాము మనిషి సాయి తిరిగి చూడదు, దాని అంతటా అది వెళ్ళిపోతుంటుంది. వెళ్ళిపోయిన దానికి మనకు సంబంధం లేదు. ఆగి మరీ మన సాయి చూసింది అని అనుకోండి, మీరు అప్పుడు ఏం చేయాలంటే, ఎక్కడైతే పొట్టుంటుందో, అంటే నీకు ఏదో ఇబ్బంది పాముల వల్ల ఉంది, నీకు నాకు ఏదో బంధం ఉంది, నిన్ను నేను వెంటాడుతున్నాను, నిన్ను నేను ఇబ్బంది పెడతాను, నిన్ను నేను మంచి చేస్తాను, నీకు నిన్ను కాపాడుతాను అని అర్థాలు ఉంటాయి. అది మనకు చెప్పదు. అయితే మనకు ఆ పాముల వల్ల ఏ ఇబ్బంది ఉండకూడదు అని అనుకోండి, దగ్గరలో ఎక్కడన్నా పుట్ట ఉందనుకోండి, మీరు ఆదివారం రోజు పొద్దున్నే తలస్నానం చేసి ఒక కోడి గుడ్డు పచ్చి పాలు తీసుకొని వెళ్ళాలి. తీసుకొని వెళ్ళి 7 ప్రదక్షిణాలు పుట్ట చుట్టూ తిరిగి పాలు అందులో పోసి గుడ్డు అందులో వేసేసి దండం పెట్టుకొని రావాలి. ఈ పాము మనసాయి చూసినప్పుడు ఖచ్చితంగా దగ్గరలో ఉన్న పుట్ట దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని వస్తే మనకు అటువైపు ఏదైనా దోషాలున్నా, మన పెద్దవారు తెలుసో తెలియకో ఏమన్నా చేసున్నా, మనం కారు వేసుకోనో బైక్ వేసుకోనో దాన్ని తొక్కేసో ఏదన్నా మనం తెలియకుండా చంపేసో ఉన్నా, ఆ ఒక్క చిన్నపాటి పూజా విధానం మనం పాటిస్తే మనకుండే దోషం అంతటితో పోతుంది. అలాగే మనకు దానివల్ల ఎలాంటి ఇబ్బంది మనకు కలగదు. ఏ పామైనా మన సాయ మోరెత్తి తలెత్తి అలా చూసిందనుకోండి, మనం ఖచ్చితముగా దగ్గరలో ఉన్న గుడి దగ్గరికి వెళ్ళి ఆ పుట్ట చుట్టూ 7 ప్రదక్షిణలు లేదా 9 ప్రదక్షిణలు లేదా 3 ప్రదక్షిణాలు చేసి ఆ పుట్టలో పాలు పోసి ఓ గుడ్డు అందులో వదిలిపెట్టేసి రావాలి. ముఖ్యంగా నా ఎన్ లెటర్తో పేరు పెట్టుకొని ఉన్నవాళ్ళు, ఎగ్జాంపుల్ నరేంద్ర, నారాయణ, నిహారిక, నాగమణి, నందిని, ఇట్లా ఉన్నవాళ్ళు ప్రతి నాగల చవితికి ఉపవాసం ఉండి ఆ నాగేంద్రుణ్ణి పూజించాలి. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే నాగల చవితి నాడు పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోసి ఉపవాసం ఉండి సజ్జలు పిండి పెట్టేసి వస్తే వాళ్ళ అభ్యున్నతి అద్భుతంగా ఉంటుంది. కనుక మీ నిత్య జీవితంలో ఏదైనా పాములు తరచూ ఎదురవుతున్నా, మీ కలలో ఎక్కువగా వెంటాడుతూ ఉన్నా మీరు ఈ చిన్నపాటి పూజా విధానం పాటించి ఈ పాముల వల్ల మీరు సురక్షితంగా ఉండేటట్టు మీరు పూజ చేసుకోండి. కృష్ణార్పణ.